PVTG ఆదివాసీ గదబ గిరిజనులు గత 50 సంవత్సరాల నుండి ఇదే భూమిలో సాగు చేసుకుంటున్నారు. కొయ్యూరు ZPTC నూకరాజు తన అనుచరులు 100 మంది వచ్చి మొత్తం తోటలు మొత్తం ధ్వంసం చేశారు. ఈ తీవ్రంగా ఖండిస్తున్నాం. 5వ షెడ్యూల్ సాధన కమిటీ దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మన చటర్జీపురం గదబ ఆదివాసీలకి అండగా ఉండాలని చెప్పేసి మేము ఉంటాం. అందులో భాగంగానే ఈ నాన్ షెడ్యూల్ ప్రాంతాల్లో ఇదే పద్ధతిలో గిరిజనులు భూముల్లో ఉంటారు, రికార్డులు ఎక్కడ ఉన్న వాళ్ళ పేర్లు ఉంటాయి. ఈ విధంగా దౌర్జన్యం చేసి గిరిజనులు తగిలేసి గిరిజన పంటలు నాశనం చేసి గిరిజనులు చంపేస్తాం అని చెప్పేసి ఒత్తిడిలో ఈరోజు రియల్ ఎస్టేట్ భూ మాఫియా అనేది నాన్ షెడ్యూల్ ప్రాంతాల్లో విజృంభిస్తుంది. అందులో మొట్టమొదటిసారిగా గత 2021 నుంచి ఈ యొక్క దాడి అనేది ఈ చటర్జీపురం గిరిజనుల మీద పడుతుంది. ఇదే కాదు, ఇక్కడ గొలుగొండ మండలం నుంచి ఇటు దేవరపల్లి వరకు ఇదే పద్ధతిలో భూములన్నీ కూడా గిరిజనేతర రియల్ ఎస్టేట్ వ్యాపారంలో రికార్డులు పట్టుకొని తిరుగుతారు. ఆదివాసులకు ఒకటే తెలుసు, భూమిలో ఉన్నటువంటి తుప్ప డొంక అన్ని క్లీన్ చేసి శుభ్రంగా వెంట వ్యవసాయం తెలుసు తప్ప రికార్డు అనేది తెలియని పరిస్థితి. రికార్డులు తెలిసిన ఎవరైతున్నారో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, అలాగే రెవెన్యూ అధికారులు ఇద్దరు కుమ్మక్కవి ఈరోజు గిరిజనులు వెలదోలేటువంటి పరిస్థితి చేస్తున్నారు. అందులో భాగంగానే 2 రోజుల క్రితం ఇదే పద్ధతిలోని చేశారు. ఇలా రక్షణ లేకుండా పోయింది. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. కానీ వెంటనే అధికారి యంత్రాంగం గిరిజన ఆదివాసీలకి ప్రత్యేక రక్షణ కల్పించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘ 5వ సాధన కమిటీ మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే సిపిఎం పార్టీ అన్ని ప్రజా సంఘాల తరపున మేము ఈ చటర్జీపురం ఆదివాసీ గిరిజనకు అండగా ఉంటామని చెప్పేసి భావిస్తూ మేము ఈ విధంగా ఈరోజు ఈ పంటలను పరిశీలన చేయడానికి రావడం జరిగింది. ఓకేనా?
సిపిఎం పార్టీ రోలుగుంట మండలం ఎంకేపట్నం పంచాయతీ శివార చటర్జీపురం సర్వే నెంబర్ 139లో సుమారు 10 ఎకరాలు గిరిజనులు 3 తరాల నుంచి ఇక్కడ జీవనం ఉంటూ భూమి అనేది సాగు చేస్తూ ఉన్నారు. 2021లో రామరెడ్డి అనే వ్యక్తి తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు నుంచి వచ్చి ఇక్కడ భూమిని ఆదని చెప్పేసి 2021 నుంచి కూడా వెళ్ళి భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నాడు. దానికి బినామీగా ఉన్నవంటి కొయ్యూరు ZPTC ఓరో నాగరాజు వస్తాది పలుకుతూ ఉన్నాడు. 2 రోజుల కిందట ఈ 131, 139 సర్వే నెంబర్లో అరటి తోట, జామ తోట, మామిడి తోట ఏదైతే ఉందో చేతికొచ్చిన ఫలసాయాన్ని రౌడీల చేత శుభ్రం నరికించేసి తీసేయడం అనేది జరిగింది. ఇది గిరిజనుల పట్ల ఇంకా చిన్న చూపు చూస్తూ ఉన్నారు. చాలా అన్యాయం ఇది. మేము సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నవంటి గిరిజనులకి ప్రభుత్వం తక్షణమే న్యాయం చేయాలి. అదేవిధంగా వాళ్ళకి రక్షణ కల్పించాలి. ఈ పంటకి నష్టపరిహారం కూడా చెల్లించాలి. ప్రభుత్వ యంత్రాంగం కూడా వీళ్ళకి మద్దతుగా ఉండి న్యాయం చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చేతికి వచ్చింది అంటే రెడీగా ఒక వారం రోజులు 10 రోజులు పోతే
అలా వచ్చింది. ఈ నెల పోవాలని, ఈ నెల పోవాలా, ఈ నెల పోతే ఒక నెల 2 15 రోజులు ఇలాగ ఇలాగ కోస్తాం.
ఆహా.
ఇలాంటి పెద్ద పెద్ద గెలలు ఇలా.
నిమ్మ చెట్లు కూడా నరికేశారు, జామ
మొత్తం
అలా ఉండు
చెట్టు.
కొబ్బరి చెట్లు, జామ చెట్లు, జీడి చెట్లు.
అమ్మా
లోతుకు రాలేదు.
జాజుల బంద వీళ్ళు ఈరోజు కళ్ళు తీసుకొని వెళ్ళిపోతుంది.